వరలక్ష్మి జానకిరావు గారు విస్ వైజాగ్ అండి. దాదాపు మూడు సంవత్సరాల నుంచి వీళ్ళు కూడా పెళ్ళై బాధలు పడ్డారు. తర్వాత అక్కడ వెళ్తేనేమో ట్యూబులు బ్లాక్ అన్నారు, రైట్ ట్యూబ్ బ్లాక్ ఉంది అన్నట్టుగా చెప్పారు. తర్వాత ఇంకా ఏంటి ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే వాళ్ళు ఇక బ్లాకులు ఉన్నాయి కాబట్టి రావట్లేదేమో, ఐవీఎఫ్కి వెళ్తే బెటర్ ఏమో, ప్రొసీజర్కి వెళ్తే బెటర్ ఏమో, సర్జరీకి వెళ్తే బెటర్ ఏమో ఇలా చెప్తుంటే వీళ్ళకేమో అవన్నీ ఇష్టం లేదు. ఇక ఇలాంటి పీసీఓడీలని అవని ఇవని ఆపరేషన్ అని లాప్రోస్కోపీలని అంటే ఇలా కాదు, ట్యూబులు కూడా ఓపెన్ చేస్తున్నారు, ఈయన న్యాచురల్గా ప్రెగ్నెన్సీలు తెప్పిస్తున్నారు అని నమ్మి మన దగ్గరికి వచ్చారు. ఎందుకనంటే బయటంతా కూడా ఆపరేషన్లు ఐవీఎఫ్ఏ పదాలు చెప్తున్నారు, అవి లేకోకుండా ప్రెగ్నెన్సీ తెస్తున్న డాక్టరు డాక్టర్ వైఎస్ బాబు, ఆయన గురించి విన్నాము, ఒక్కసారి వెళ్ళి చూద్దామని చెప్పి మన దగ్గరికి వచ్చి మందులు వాడారు. కరెక్ట్గా మరి ఎన్నాళ్ళు వాడారండి?
Ten days.
Ten days అంతే ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. టెన్ డేస్ క్రిములకి రెండు నెలలు తీసుకెళ్లారు. థర్డ్ నెంబర్ వాడుతుండగానే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది. కన్ఫామ్ అయిందా లేదా అని డౌట్ వచ్చి మళ్ళా టెస్ట్ చేయించారు. ఏంద్రా స్వామి ఇన్ని సంవత్సరాల నుంచి రాంది, ఇక్కడికి ఈయన దగ్గరికి వెళ్ళి అలా దర్శనం చేసుకుని నాలుగు మందు బిళ్ళలు తెచ్చుకుని వాడేటప్పటికే బుడింగిని వచ్చింది. వీళ్ళు చూస్తేనేమో ఆపరేషను ఐవీఎఫ్ అన్నారు, ట్యూబులు బ్లాక్ అన్నారు, ప్రెగ్నెన్సీ రాదన్నారు, ఇదేంటబ్బా అని చెప్పి వాళ్ళు అనుమానం అనుమానంగానే స్కానింగ్ సెంటర్కి వెళ్తే స్కానింగ్ సెంటర్లో కూడా ప్రెగ్నెన్సీ కన్ఫామ్, యూరిన్ టెస్ట్లో కన్ఫామ్, బ్లడ్ టెస్ట్లో బీటా హెచ్సిజీ కన్ఫామ్, చివరికి స్కాన్లో కూడా కన్ఫామ్. కన్ఫామే కాదు, ట్యూబులు బ్లాక్ అన్నారు కదా, ఒకవేళ ట్యూబుల్లో వచ్చిందేమోనని చూస్తే ఏమీ లేదు. Single live intra uterine fetus with corresponding to seven weeks one day, good cardiac activity seen. వచ్చిన ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చింది. గర్భసంచిలో రావడమే కాదు, బిడ్డ హార్ట్ బీట్ కూడా వచ్చింది, పీటల్ హార్ట్ బీట్ కూడా వచ్చేసింది. ఏడు వారాలు చూడండి, నైన్ వీక్స్ చూడండి.
ఇప్పుడు నైన్ వీక్స్ అవుతుంది. టూ వీక్స్ బిఫోర్ చేసి.
అవును, అప్పుడు వచ్చినప్పుడు తీసుకొచ్చారు. ఒక ఒక మంత్ ఆల్రెడీ మందులు తీసుకెళ్లారు. ఇది second time వచ్చి మందులు తీసుకెళ్ళడానికి మళ్ళీ వచ్చారు.
Right sir, right sir.
ఎందుకంటే ఇదే క్రిములు మళ్ళీ బిడ్డను డ్యామేజ్ చేస్తాయేమోననే భయంతో ఫస్ట్ మూడు నెలలు అబార్షన్ అవ్వకోకుండా నాలుగో నెల అవకరాలు రాకుండా మనం వాడుకోమన్నాం కాబట్టి హస్బెండ్ అక్కడ భార్యకి టెస్ట్లు అవి చేయించి ఆ రిపోర్ట్లు తీసుకొచ్చి మందులు తీసుకెళ్తున్నారు. వారి ఒపీనియన్ అంటే వారి ఎక్స్పీరియన్స్, ఎలా బాధపడ్డారు, ఏం జరిగింది, ఫస్ట్లో మనల్ని ఇలా చెప్తుంటే ట్యూబులు బ్లాక్ ఉన్న ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అంటే నమ్మారా లేదా, మరి నమ్మి ఇక్కడికి వచ్చి ఎలా వాడగలిగారు, మరి ఇంత పది రోజుల్లోనే మిరకిల్ లాగా వచ్చేసింది, మ్యాజిక్ లాగా వచ్చింది, ఈ doctor Y S Babu magic formula ఎలా పనిచేసింది ఏమిటి అనే విషయాలు వారి మాట ద్వారా విందాం. చెప్పండి సార్.
నమస్తే అండి అందరికీ. మేము డిసెంబర్ ఇరవై నాలుగు వచ్చాము ఇక్కడికి హాస్పిటల్కి. అక్కడ నుంచి జస్ట్ తర్వాత టెస్టులను చేయించుకున్నాం. వన్ వీక్ తర్వాత రిజల్ట్ వచ్చాయి టెస్ట్ రిపోర్ట్స్. ఆ తర్వాత మెడిసిన్ కొరియర్ చేశారు. ఆ తర్వాత జస్ట్ టెన్ డేస్ వాడాక ఇంకా పాజిటివ్ వచ్చింది. ఇప్పుడు థర్డ్ మంత్ అండి తనకి. మేము లాస్ట్ ఒక రెండు మూడు హాస్పిటల్కి వెళ్ళాము.
టాబ్లెట్స్ ఇచ్చేవాళ్ళు, మళ్ళీ తిరగమనేవాళ్ళు, టాబ్లెట్స్ ఇచ్చేవాళ్ళు, ఇంజెక్షన్ ఇచ్చేవాళ్ళు, ఏవేవో టెస్టులు చేయించేవాళ్ళు, ఏవి కూడా అవ్వలేదు. ఇంకా లాస్ట్ తనే సెర్చ్ చేసింది యూట్యూబ్లో, డాక్టర్ గారు కనిపించారు దేవుడి దయ వల్ల. అండ్ ఇప్పుడు పాజిటివ్ వచ్చిందండి.
రైట్. మొత్తానికి ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా ఓపెన్ చేసుకోవచ్చు కదా?
Yes sir, open చేయండి.
open చేసుకోవచ్చు, అది కూడా న్యాచురల్గా.
నేను పర్సనల్గా ఇద్దరు ముగ్గురు మా ఊర్లో ఉన్నారు సార్, ఏజ్డ్ పీపుల్స్. కొంచెం మీరు ఏజ్ అయినా పర్లేదు మీరు వెళ్ళండి అని చెప్తున్నాను, వాళ్ళు నమ్మట్లేదు. నేను చెప్తా ఇది యూట్యూబ్ ఛానల్, మీరు అన్ని వీడియోలు ఒకసారి రిఫర్ చేయండి, మీకు అప్పుడు ఒక క్లారిటీ వస్తుంది.
అవును, మీకు వచ్చినా కూడా నమ్మట్లేదు. చూడండి వాళ్ళు ఎంత బాగుందో వాళ్ళకి.
యాక్చువల్గా వైఫ్ చెప్పినప్పుడు నేను నమ్మలేదు సార్. ఇంజెక్షన్స్ అని అదని ఇదని ఒళ్ళు హోనం అయిపోయింది తనకి. నాకైతే ఒక టాబ్లెట్ లేదులేండి, తనకి చాలా ఇబ్బంది అయ్యింది.
ఓకే, మీకేం చూడరిక. మన దగ్గర అట్లా కుదరదు.
లేదండి,
మీకు ఆవిడకి ఇద్దరికీ టెస్టులు చేసాం.
ఇంకా నాకు ఒక సెవెన్ డేస్ టాబ్లెట్స్ ఉన్నాయండి.
మీకు అవును, మీకు ఆవిడకి ఇద్దరికీ టీకా వేసాం, ఇద్దరికీ ఇక్కడ ట్రీట్మెంట్ ఉంటుంది.
అవునండి.
చెప్పాను కదా, ట్యూబులు బ్లాక్ అవడానికి కారణం క్రిములైతే ఆ క్రిములు భార్య నుంచి భర్తకు అంటుకుంటాయి, భర్త నుంచి భార్యకు అంటుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఇద్దరు ఒంట్లో నుంచి క్రిములను తొలగించేస్తాం. తొలగించేస్తే ఆటోమేటిక్గా క్రిమి పోగానే, ఆ పొక్కు పోగానే, ఆ గడ్డ పోగానే ట్యూబులు ఓపెన్ అయిపోతాయి, ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ వస్తుందని చెప్పాం. ఆ రోజు కూర్చోబెట్టి చెప్పాం.
Yes sir.
అలాగే ఆయన ఇద్దరు వాడుకున్నారు, చక్కగా అర్థం చేసుకున్నారు. భార్య ప్రాబ్లం ఉంటే నేను ఎందుకు వాడాలి అనుకోలేదు, ఇద్దరు కలిపి వాడుకున్నారు, ఇద్దరు కలిపి రిజల్ట్ పొందారు. ఇప్పుడు ఎవరికి వస్తుంది లాభం? భార్య సమస్య అయినా భర్త నింద మోయాలి, భర్త సమస్య అయినా భార్య నింద మొయ్యాల్సిందే.
Yes sir.
మరి ఇద్దరు కలిసి మరి ఆ నిందని తొలగించుకుంటే ఓ బిడ్డ వస్తే ఇద్దరు నిందను తొలగించుకున్నట్టేగా, నింద నుంచి ఇద్దరు బయటపడినట్టేగా.
Right sir.
అదే మనం చెప్పేది. ఆ విషయాన్ని ఆయన అర్థం చేసుకుని చక్కగా వాడుకున్నారు, ప్రెగ్నెన్సీ పొందారు. కాదు అనుకున్న ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఆపరేషను ఐవీఎఫ్ అన్నది వాళ్ళందరూ చెప్పినా కూడా లేదు, న్యాచురల్గా తెచ్చుకోగలము, ఆ దేవుణ్ణి నమ్ముకున్నామని చెప్పి ఆ దేవుణ్ణి నమ్మి మనల్ని నమ్మి ఇక్కడికి వచ్చి ఈరోజు న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. ఆల్ the best అండి.
Thank you so much sir.
చక్కగా తెచ్చుకోవడమే కాకుండా ముందుకొచ్చి వీడియో కూడా ఇచ్చారు, టెస్ట్ money కూడా ఇచ్చారు.
Sir ఈ second day.
దేవుడు ఆయన పని కట్టుకుని మనం తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పాడు. అదే దేవుడిని ఒక్కసారైనా మనం తలుసుకోకపోతే వచ్చిన తర్వాత మళ్ళా ఆ దేవుడికి అప్పచెప్పేస్తే మన బిడ్డని ఆయనే రక్షించుకుంటూ ఉంటాడు, ఆయనే కాపలా కాస్తాడు.
Right sir.
లోకరక్షకుల్లాగా ఆ బిడ్డని బయటికి తీసుకొచ్చే వరకే ఆయన తోడుగా నీడగా ఉంటాడని మన ఆశ.
Correct sir.
అది అందుకోసమే మనం ఈ ప్రయత్నం చేస్తాం. All the best, God bless you.
Thank you so much. Thank.